ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఐదు అంశాల మీద తొలి సంతకాలు చేయబోతున్నారు ఏమిటి ఐదు అంశాలు మొదటిది మెగా డిఎస్సి నిర్వహణ మీద సంతకం రెండవది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఉపసంహరణ మీద సంతకం మూడవది పెన్షన్ల పెంపు మూడు వేల నుంచి నాలుగు వేలకు దాని మీద సంతకం ఆ తర్వాత స్కిల్ సెన్సెస్ అనేది ఒకటి చంద్రబాబు నాయుడు గారికి చాలా ప్రీతిపాత్రమైన అంశం అదేంటంటే రాష్ట్రంలో అసలు ఏ రకమైన స్కిల్స్ అవైలబుల్గా ఉన్నాయి ఏ రకమైన శిక్షణ ఇవాళ యువతకు ఉంది రాష్ట్రంలో దాన్ని బట్టి అంచనా వేసుకొని తర్వాత ఏ రకమైన స్కిల్స్ అవసరము అనేది రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి వాటిని నేర్పించడానికి ప్రయత్నించవచ్చు అందుకోసం అని చెప్పి స్కిల్ సెన్సెస్ అన్నారు మనకి జనాభా సెన్సెస్ లాగా దాని మీద ఒక సంతకం చేస్తారు ఐదోది అన్న క్యాంటీన్ల మీద సంతకం వాటిని పునరుద్ధరిస్తూ సో ఈ ఐదు సంతకాలు చేయడం అంటే ప్రభుత్వం మీద అన్నీ కాదు కానీ వీటిల్లో చాలా వరకు కొత్తగా భారం పడుతుంది అంటే మెగా డిఎస్సి నిర్వహణ వాళ్ళని ఉద్యోగంలో తీసుకుంటే జీతాలు అది భారం సో అన్న క్యాంటీన్లు పెద్దగా భారం కాదనుకోండి ల్యాండ్ లైట్లింగ్ చట్టం ఉపసంహరణ అనేది కూడా అందులో ఆర్థికంగా పడే భారం ఏమీ లేదు సామాజిక పెన్షన్లని మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచితే మళ్ళీ అదనంగా భారం సో అదనంగా మళ్ళీ ప్రభుత్వం మీద భారం పడుతుంది కాబట్టి ఈ డబ్బు అంతా నుంచి తీసుకొస్తారు ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి కూటమి ప్రభుత్వం నెరవేర్చాల్సినటువంటి వాగ్దానాలు సో వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు యాజ్ ఇట్ ఈజ్ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో ఉంది అని చాలామంది భావిస్తున్నారు ఇది పెద్ద ఛాలెంజ్ కాబోతోంది చంద్రబాబు నాయుడు గారికి అయితే చంద్రబాబు నాయుడు గారు గతంలో లాగా పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురాగలడా ఆయన క్లెయిమ్ చేస్తున్నట్టు సంపద సృష్టిని చేయగలడా ఎందుకు ఈ ప్రశ్నలు వస్తున్నాయంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంత డ్యామేజ్ చేయాలో అంత డ్యామేజ్ చేశాడు ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఇమేజ్ దాని ప్రతిష్ట దాని బ్రాండ్ అన్నిటినీ కూడా సర్వనాశనం చేశాడు కాబట్టి ఇన్వెస్టర్లు కూడా ఎవరో వచ్చి పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం లేదు ఉపాధి కల్పన విషయంలో పెద్ద ప్రామిస్ చేసింది కూటమి ప్రభుత్వం అదేంటి ఇరవై లక్షల ఉద్యోగాలు చేస్తాం తీసుకొస్తామని చెప్పి పదే పదే లోకేష్ కూడా మాట్లాడుతున్నాడు ఇది సామాన్యమైన విషయం కాదు ఎలా తీసుకురాగలరు ప్రభుత్వ రంగంలో అది సాధ్యం కాదు ప్రైవేట్ రంగంలోనే ఎక్కువ ఉద్యోగాలు ఉంటాయి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కావాలంటే పెట్టుబడులను తీసుకురావాలి అంటే పెద్ద పెద్ద పెట్టుబడిదారులు రావాలి ఇన్వెస్టర్స్ మామూలు వాళ్ళు కాదు గడిచిన ప్రభుత్వంలో జరిగినటువంటి అనుభవాలతోటి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు వస్తారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందులోనూ పోటీ తీవ్రంగా ఉంది ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ మంది హైదరాబాద్కి రావడానికి ఇష్టపడతారు బెంగళూరుకి వెళ్ళడానికి ఇష్టపడతారు చెన్నైకి వెళ్ళడానికి ఇష్టపడతారు ఎందుకంటే కంటిన్యూటీ ఉంది వాటిల్లో ఒక ఆంధ్రప్రదేశ్ విషయంలోనే కంటిన్యూటీ అనేది లేదు లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి దానివల్ల ఇన్వెస్టర్ల సెంటిమెంట్ బాగా దెబ్బతింది చాలామంది చేతులు కాల్చుకున్నారు వాళ్ళంతా మళ్ళీ వస్తారా దీనికి రెండు విషయాలు చెప్పాలండి ఒకటి అదృష్టవశాత్తు ప్రజలు ఇచ్చినటువంటి ఈ పెద్ద మాండేట్ వల్ల ఈ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి నైతికంగా చాలా స్థైర్యం చేకూరింది ఒకవేళ కొత్త ప్రభుత్వం ఒక వంద సీట్లతోనూ నూట పది సీట్లతోనూ ఏర్పడింది అనుకోండి అప్పుడు ఇన్వెస్టర్లు కొంచెం భయపడేవారు అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఇంకా చాలా బలం ఉంది మళ్ళీ వస్తాడు ఆయన ఐదేళ్ల తర్వాత మళ్ళీ కసి తీర్చుకోవడానికి ట్రై చేస్తాడు బాబు హయాంలో కనుక మనం వెళితే అతనికి ఇష్టం ఉండదు సో మళ్ళీ మన మీద టార్గెట్ చేసి హెరాస్ చేస్తాడు అనేటువంటి అభిప్రాయం ఉండేది కానీ అదృష్టవశాత్తు భారీ మెజారిటీతో కూటమి గెలిచింది తిరుగులేని మెజారిటీతో కూటమి గెలిచింది దాదాపు తొంభై నాలుగు శాతం సీట్లన్నీ వచ్చినాయి ఈ నేపథ్యంలో కొంత నమ్మకం కలిగేటువంటి అవకాశం ఉంది ఈ కొత్త ప్రభుత్వం మీద ఇదిగో మాకింత పెద్ద మ్యాండేట్ ఉంది ప్రజల నుంచి ప్రజలు అతన్ని తీవ్రంగా తిరస్కరించారు అతని విధానాలని కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టండి ఈసారి మీ పెట్టుబడులకి ఎటువంటి ఢోకా ఉండదు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పటానికి ప్రజలు అవకాశం కల్పించారు కూటమికి చంద్రబాబు నాయుడు గారికి సో దీన్ని చూపించి ఆయన మళ్ళీ పెట్టుబడులని పెద్ద ఎత్తున ఆకర్షించడానికి అవకాశం ఉంది ఇక్కడ దీనికి సంబంధించి ఒక మాట చెప్పాలి అదేంటంటే బాబు ప్రమాణ స్వీకారానికి నిన్న పెద్ద ఎత్తున దౌత్యాధికారులు కూడా వచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక్కరు కూడా వచ్చినట్టు మరి నేను వార్తల్లో చూసినట్టు గుర్తులేదు నాకు కానీ ఈసారి చాలా పెద్ద ఎత్తున ఎస్పెషలీ దక్షిణాది రాష్ట్రాల్లోని విదేశీ కాన్సులేట్ కార్యాలయాల ప్రతినిధులు ఈ దౌత్య అధికారులు అంటాం కదా వాళ్ళంతా ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు చాలామంది కాన్సులేట్ అధికారులు హాజరయ్యారు పది దేశాలకు చెందినటువంటి కాన్సుల్ జనరల్ అధికారులు అట్లాగే విదేశీ ప్రతినిధులు వచ్చారట సింగపూర్ కాన్సుల్ జనరల్లు ఆస్ట్రేలియా కాన్సుల్ జనరల్ దక్షిణ కొరియా కాన్సుల్ జనరల్లు జపాన్ కాన్సుల్ జనరల్ బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనరు ఫ్రాన్స్ కాన్సుల్ జనరల్ బంగ్లాదేశ్ యాక్టింగ్ డిప్యూటీ హై కమిషనరు నెదర్లాండ్స్ కాన్సుల్ జనరల్ అమెరికా కాన్సుల్ జనరల్ శ్రీలంక ఈస్టర్న్ ప్రావిన్స్ గవర్నరు అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న ఇరాన్ కాన్సుల్ జనరల్ ఇంతమంది వచ్చారు ఎందుకు వచ్చారంటే ఈ మ్యాండేట్ని చూసి వచ్చారు ఒకటి చంద్రబాబు నాయుడుకున్నటువంటి బ్రాండ్ ఇమేజ్ కూడా అటువంటిది దానికి తోడు ఇంత పెద్ద ఎత్తున గెలవడం వల్ల ఈయన ఇప్పుడు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోగలడు ఏదైనా ఈయన చెప్పిన మాటల మీద ఆధారపడి ఆయా దేశాల నుంచి మనం ఇన్వెస్ట్మెంట్లని ఎంకరేజ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ దౌత్యాధికారులందరూ కూడా హాజరయ్యారు భారీ ఎత్తున ఇది కూడా ఒక మంచి సిగ్నల్ అంటే మంచి మెసేజ్ని పంపిస్తుంది విదేశాలకి విదేశాల్లో ఉండేటువంటి ఇన్వెస్టర్లకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ రాజకీయ స్థిరత్వం ఉంది మంచి మ్యాండేట్ వచ్చింది ప్రజలు పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చారు ఈ కూటమికి దానికి తోడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పరిచారు కాబట్టి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా ఉంటాయి దీనివల్ల చాలా పాజిటివ్ మెసేజ్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది తద్వారా ఆయన పెద్ద ఎత్తున మరి ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ని తీసుకురాగలడు అని భావించవచ్చు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తాను చేసినటువంటి ఈ సంక్షేమ వాగ్దానాలన్నింటినీ నెరవేర్చడానికి అవకాశం ఉంది పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడానికి తద్వారా ఇన్కమ్ జనరేట్ చేయడానికి రాష్ట్రంలో సంపద క్రియేట్ చేయడానికి ఆ వచ్చిన డబ్బుని సంక్షేమాన్ని ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది ప్రజలు పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి మాండేట్ చంద్రబాబు నాయుడికి ఆ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పచ్చు